నమస్తే, welcome to S V news. August పదిహేను నాటికి జిల్లాలోని అన్ని పాఠశాలల్లోని విద్యార్థులు కనీస సామర్థ్యాలు సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. గురువారం కోదాడ పట్టణంలోని జడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థుల పఠన నైపుణ్యాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల హాజరు పట్టికను తనిఖీ చేసి గత సంవత్సరం నిర్వహించిన కార్యక్రమాలను, ఈ విద్యా సంవత్సరం నిర్వహించే యాక్షన్ ప్లాన్ను పరిశీలించారు. బేస్ లైన్ టెస్ట్ ఫలితాలను సమీక్షించి విద్యార్థులు ఇంకా సామర్థ్యాల పెంపుదలకు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. కార్యక్రమంలో ఆర్డీఓ సూర్యనారాయణ, తహసీల్దార్ వాజిద్ అలీ, మండల విద్యాధికారి సలీం షరీఫ్, ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు మార్కండేయ, ఉపాధ్యాయులు జానకిరాములు పాల్గొన్నారు.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు కోదాడ్లో ప్రత్యేకంగా జరుగుతున్న అభివృద్ధి పనులకి రివ్యూ చేసుకోవడానికి రావడం జరిగింది. అంతకుముందు మనకి హై స్కూల్లో జరుగుతున్న పనులు కావచ్చు, అక్కడ ఒక కంప్యూటర్ ల్యాబ్ సంబంధించి పని నడుస్తున్నాయి అది కావచ్చు, మిగతా మనకి వనమహోత్సవం సంబంధించిన స్కూల్లో కూడా ప్రత్యేకంగా పిల్లలకి ఈకో క్లబ్స్ ఏర్పాటు చేసి మొక్కలు నాటడానికి, వాటికి సంబంధించి పర్యావరణ అవేర్నెస్ కోసం కూడా వాళ్ళకి ఆ యాక్టివిటీస్ రివ్యూ చేయడానికి రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ కొన్ని ప్రత్యేకంగా ఎంఈఓ గారు కొన్ని ఇష్యూస్ మా దృష్టికి తీసుకువచ్చి ఉండే, దాంట్లో కొంత టాయిలెట్ ప్రాబ్లం ఉంది అని వారు చెప్తే వాటికి సంబంధించి కూడా పరిష్కారం చేసి ఇమీడియట్లీ పని స్టార్ట్ చేయడానికి వారికి క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఏరియా హాస్పిటల్ కోదాడలో వచ్చి ఇక్కడ ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్ మనకి మీరు చూస్తున్న ఇదే బిల్డింగ్ పైన మనకి ఫ్లోర్ ఏర్పాటు అవుతుంది. వాటికి సంబంధించి ఆల్రెడీ కాలం రేజ్ చేస్తూ ఉన్నారు, ఆ పని కావచ్చు. పక్కన ముందు ప్రాంతంలో ఒక కొత్త బ్లాక్ మనకి ఏర్పాటు చేయాల్సి ఉన్నది, ఆ పనుల గురించి రివ్యూ చేయడం జరిగింది. కాస్త స్లో ఉన్నాయని నాకు ఉన్న అభిప్రాయం, అది స్పీడ్లో చేయాలి. ఈ పాటికి ఫౌండేషన్ లే చేసి మనకి కొత్త బ్లాక్ కూడా కంప్లీట్ కావాలని, అదేవిధంగా మనకి ట్రాన్స్ఫార్మర్ సంబంధించి ఒక ఇష్యూ ఇక్కడ ఉండేది, అది పరిష్కారం చేసి ఉన్నాం. వారు కట్టుకుంటున్నారు, బేస్మెంట్ కంప్లీట్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ వెంటనే ఛార్జ్ చేస్తే మనకి సిటీ స్కాన్ సంబంధించి యూనిట్ కూడా ఇక్కడ స్టార్ట్ కావడానికి ఇమీడియట్లీ మనం ఈ వారం లోపల కంప్లీట్ చేయాలని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా మున్సిపాలిటీ సంబంధించిన అంశాలు కావచ్చు, భూభారతి సంబంధించిన అప్లికేషన్ డిస్పోజ్ చేయడం కూడా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారి దగ్గర ఇక్కడ మేము రివ్యూ చేస్తాము. వారు కూడా అది ఆ భూ సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి రెగ్యులర్గా మేము ఆన్లైన్లో కూడా వెబెక్స్ కానీ టెలికాన్ఫరెన్స్ కానీ తీసుకొని రివ్యూ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా రివ్యూ చేసి వాటికి సంబంధించి కూడా అంశాలు రివ్యూ చేస్తాం. మున్సిపాలిటీ సంబంధించిన అంశాలు కూడా మున్సిపల్ బిల్డింగ్ సంబంధించిన అంశం కావచ్చు, మున్సిపాలిటీలో జరుగుతున్న వంద రోజు ప్రోగ్రామ్ ఏ విధంగా నడుస్తుంది, శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మిగతా అంశాలు కూడా ప్రత్యేకంగా అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్స్ దగ్గర కూడా వివిధ వర్క్ ఏవైతే జరుగుతున్నాయో అవి కూడా రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఓకే, అందరికి నమస్కారం.
ఈరోజు కోదాడ్లో వివిధ అభివృద్ధి పనుల కోసం రివ్యూ చేయడానికి రావడం జరిగింది. ముందు హై స్కూల్లో విజిట్ చేసి అక్కడ అక్కడ నడుస్తున్న ఎల్ఐపి లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ కావచ్చు, బేస్ లైన్ టెస్ట్ కావచ్చు, వాటికి సంబంధించి రివ్యూ తీసుకొని అదేవిధంగా అడ్మిషన్స్ అక్కడ మంచిగా ఇంప్రూవ్ అయినాయి, వాటికి తగ్గట్లు చదువు మీద కూడా టీచర్స్ ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి, ఆ అంశాలు రివ్యూ చేయడం జరిగింది. అక్కడ కొన్ని ఇష్యూస్ ఎంఈఓ గారు అంతకుముందు మా దృష్టికి తీసుకొచ్చి ఉండే, అవి పరిష్కారం చేయడానికి వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చేసి ఆ పనులు త్వరగా కంప్లీట్ కావడానికి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ మనకి జరుగుతున్న వేరియస్ వర్క్స్, కంప్యూటర్ ల్యాబ్ సంబంధించిన పని కావచ్చు, అదేవిధంగా అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్ వర్క్స్, క్లాస్ రూమ్ constructions నడుస్తున్నాయి, అవి కంప్లీట్ చేయడానికి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి కోదాడ్లో కోదాడ్ ఏరియా హాస్పిటల్లో ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రకారం పనులు కంప్లీట్ చేయడానికి రివ్యూ చేయడం జరిగింది. ఫీల్డ్ విజిట్లో వచ్చి అక్కడ వాళ్ళు ఉన్న ఎగ్జిస్టింగ్ ఫ్లోర్ మీద ఏదైతే మనం పిల్లర్స్ రేజ్ చేస్తున్న అది కావచ్చు, ఇంకొక బ్లాక్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, ఆల్రెడీ డిస్మాంటలింగ్ పార్ట్ ఏవైతే ఉంటుందో అది కంప్లీట్ చేసి ఇప్పుడు కొత్త ఈరోజు వారు ఇంజనీర్స్ వచ్చి వాళ్ళు మార్కౌట్ ఇచ్చిన తర్వాత అది న్యూ బ్లాక్ ఏదైతే ఉంటుందో ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెడతారు. వాస్తవంగా ఆ పనులు కాస్త స్లో ఉన్నాయి. అధికారులకి ప్రత్యేకంగా అది చొరవ తీసుకొని ఇంకా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయడానికి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో ఉన్న మిగతా సేవలు కూడా మనం చూడడం జరిగింది. అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్, హై టెన్షన్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేసి అక్కడ సిటీ స్కాన్ ప్రత్యేకంగా రావాలని ఆ అంశం ఉన్నది. ఆ సిటీ స్కాన్ పార్ట్ ఈ టూ త్రీ డేస్లోనే ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ సంబంధించి బేస్మెంట్ కానీ మిగతా ఎక్విప్మెంట్స్ వచ్చాయి. ఈ త్రీ ఫోర్ డేస్లో ఈ వీకెండ్ కల్లా ఆ సిటీ స్కాన్ సంబంధించిన కనెక్షన్ పూర్తి చేసి సిటీ స్కాన్ కూడా త్వరలోనే అక్కడ స్టార్ట్ అయ్యేటట్లు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం ఆర్డీఓ అండ్ తహసీల్దార్స్ దగ్గర భూభారతి సంబంధించిన అప్లికేషన్స్ డిస్పోజల్ కూడా రివ్యూ చేయబోతున్నాం. రెగ్యులర్గా మేము ఆన్లైన్లో టెలికాన్ఫరెన్స్, వెబెక్స్ మీటింగ్ తీసుకుని రివ్యూ చేస్తా ఉన్నాం. ఫిజికలీ కూడా క్వాలిటీ డిస్పోజల్ ఉండాలి, భూమి సమస్యలు పరిష్కారం కావాలి, దాని మీద ప్రత్యేకంగా చొరవ తీసుకుంటూ ఉన్నాం. అధికారులకి ఆ విధంగా ఆదేశాలు కానీ రివ్యూ కానీ చేయడం జరుగుతున్నది. మున్సిపాలిటీ సంబంధించి కోదాడ మున్సిపాలిటీలో వారికి కొన్ని నూతన భవనాలకు సంబంధించి వారు టేకప్ చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి వారు టెంపరీ బిల్డింగ్లో ఇక్కడ షిఫ్ట్ అవుతూ ఉన్నారు. అది చూసి వారు ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఇమీడియట్లీ వారు ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్, మెరుగైన సర్వీసెస్ వారు ప్రజలకి అందించాలి. అదేవిధంగా వాళ్ళు వంద రోజు ప్రణాళిక ఇప్పుడు నడుస్తుంది. వాటిలో భాగంగా శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇతర సేవలు మున్సిపాలిటీ తరఫున ఇచ్చినవి అది క్వాలిటీగా ఇవ్వాలని వారు కూడా ప్రత్యేకంగా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా కోదాడలో ఉన్న అన్ని అభివృద్ధి పనుల గురించి సమీక్ష కానీ రివ్యూ కానీ చేయడం జరుగుతూ ఉన్నది. Thank.